Cyber నేరగాళ్ల మోసాన్ని పసిగట్టి తిప్పికొట్టిన ఘటన ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లాలో జరిగింది. చిరు వ్యాపారి శ్రీనివాసరావు కుమార్తె బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తోంది. ఆమె వివరాలు సేకరించిన సైబర్ నేరగాళ్లు తండ్రి శ్రీనివాస్కు ఫోన్ చేశారు. బెంగళూరు పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మీ కుమార్తె స్టేషన్లో మా కస్టడీలో ఉంది, కేసులు లేకుండా చేయాలంటే వెంటనే ఐదు లక్షల రూపాయలు ఆన్లైన్లో పంపాలంటూ డిమాండ్ చేశారు. దీపావళి సెలవులకు వచ్చిన కుమార్తె ఇంట్లోనే ఉండటంతో ఫేక్ కాల్ అని గ్రహించిన శ్రీనివాస్ మీపై కేసు పెడతాననగానే కాలర్ వెంటనే ఫోన్ కట్ చేశాడు. దీపావళి సెలవులకు వచ్చిన కుమార్తె ఇంట్లో తన ముందే ఉండబట్టి సరిపోయిందని, ఆమె బెంగళూరులో ఉండి ఉంటే కంగారు పడి ఉండేవాడినని శ్రీనివాసరావు చెప్పుకొచ్చారు. ఈ విషయమై ఎస్ఐ భార్గవ్ మాట్లాడుతూ సైబర్ నేరగాళ్లతో జాగ్రత్తగా ఉండాలన్నారు. కొత్త ఫోన్ నంబర్ల నుంచి వచ్చే ఫోన్లకు స్పందించవద్దన్నారు. అనుమానం వస్తే పోలీసులను సంప్రదించాలని చెప్పారు. ఇలాంటి ఫోన్లు వచ్చినప్పుడు ఎవరూ ఆందోళనతో డబ్బులు పంపవద్దని, ముందుగా కుటుంబ సభ్యులతో లేదా అధికారిక దౌత్య మార్గాల ద్వారా సమాచారం ధృవీకరించుకోవాలని సూచించారు. అలాగే ఇతరుల వాట్సాప్ కాల్స్, లింకులు నమ్మకూడదని, బ్యాంకు వివరాలు పంపకూడదని, మోసాలు జరిగితే వెంటనే వన్ నైన్ త్రీ జీరో హెల్ప్లైన్కు లేదా cyber crime dot gov dot in వెబ్సైట్లో ఫిర్యాదు చేయాలని ఎస్ఐ అన్నారు. నేరగాళ్లు కుటుంబ సభ్యుల వివరాలు కనుక్కుని ఇలాంటి మోసాలకు పాల్పడుతున్నారని జాగ్రత్తగా ఉండాలని పౌరులను కోరారు. ఇటీవల సైబర్ నేరగాళ్ల మోసాలు ఎక్కువ అవుతున్నాయి. ఈ సైబర్ నేరగాళ్ల చేతుల్లో రోజు ఎంతో మంది మోసపోతున్నారు. పదివేల రూపాయల విలువైన వస్తువు ఐదు వేల రూపాయలకే ఇస్తామని దీపావళి ఆఫర్లంటూ తక్కువ ధర పేరుతో ఆన్లైన్లో ఎరవేస్తున్నారు. తాజాగా ఆన్లైన్ సోషల్ మీడియాలో అలాంటి ప్రకటనలను గుప్పిస్తూ అందిన కాడికి దోచేస్తున్నారు. అలాంటి ప్రకటనను నమ్మి సంప్రదిస్తే మోసపోయినట్లేనని పోలీసులు హెచ్చరిస్తున్నారు.